కంటి ఆపరేషన్ చేపించుకున్నాడు మా నాయన. నిన్న ఇంటి మీద రాళ్ళు పడ్డాయి, రాళ్ళు తబ్బి ఎవడేం పిక్తాడు? ఆడోళ్ళకి ఇల్లు ఇస్తలేరు సార్.
మాటలమ్మా, మాటలు.
సార్ ఇల్లు ఇస్తలేరు, ఇస్తలేరు, ఇల్లు ఇస్తలేరు సార్, ఇల్లు ఇస్తలేరు ఆడోళ్ళకి కూడా.
ఆగమ్మా, ఆగు.
మీరు ఏం చేస్తారు? కబ్జా చేస్తున్నారు. మేము 50 ఏళ్ళ నుంటున్నాం సార్, 50 ఏళ్ళ నుంటున్నాం సార్ మేము ఇక్కడ. మేము 50 ఏళ్ళ నుంటున్నాము.
జాగా 12 15 గజాలు
40 గజాలు ఇవ్వాలి.
ఇప్పుడు 80 గజాలు వాళ్ళకి
మేము తీసుకుంటలేదు సార్, వాళ్ళకు ఉన్నదంతా దాన్ని అందరికీ కవర్ చేసి ఒకే రకంగా ఒకరికి కొంత ఎక్కువ ఉండొచ్చు, కొంత తక్కువ ఉండొచ్చు.
వాళ్ళకే అర్థమైంది. 12 గజాలు 15 గజాలు ఇప్పుడు వాళ్ళ హ్యాండ్ ఓవర్లు ఉన్నది. ఇవి రెండు తీసేస్తే అందరికి 35 నుంచి 40 గజాలు ఇస్తున్నారు.
అంతే అంతే.
అవును.
అంత జాగా మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుంది?
అది రోడ్ ఉంది, ఆడనే ఉంది అన్న రోడ్డు.
ఉంది, ఉంది.
ఇట్లా రోడ్లు కానీ బాత్రూమ్లు ఉంటాయి కదా.
అంటే ఇప్పుడు గుడిసెలన్నా ఒకటి ఇట్లా అడ్డం వేసుకురు, ఒకటి నిలువ వేసుకురు, కొంత మేము గ్యాప్ ఉన్నాయి, అవన్నీ మనం సరి చేస్తే కరెక్ట్ అలైన్మెంట్ వస్తుంది అన్న.
ఇది జరాంగు సార్ నేను చెప్తున్నాను సార్, వీళ్ళు పెద్దాంతలకు నమ్మొద్దు. వీళ్ళు ఇచ్చిన వాళ్ళకు 50-50 ఇచ్చారు ఇల్లు. ఈయన వాళ్ళకి ఇవ్వకుండా ఉండి ఇంటికి వచ్చినప్పుడు 80-90 మంది ఇంటికి వస్తారు. వచ్చి లేనప్పుడు వచ్చి మీరేం మిగుతారు, మేము చంపుతాం. ఈ గిరివే పెద్దవాంచి పెద్దవాంచి ఏం చంపుతాం మేము చేస్తాము.
అన్నా ఈయన నన్ను పోలీస్ స్టేషన్ వేసి, అన్న ఈయన నన్ను పోలీస్ స్టేషన్ వేసి ఎమ్మెల్యేతో కొట్టిస్తారంట, నా మీద కేసులు పడేస్తారంట.
పోలీసు ఏం వేసి కొట్టిస్తారంట, ఎమ్మెల్యేలతో కొట్టిస్తారంట. ఇటువంటి
అన్న ఇది బస్తీ సమస్య అన్న, రారాజన్న.
అన్న మీరు మధ్యలో రామాకండి, కొంచెం సైడ్కి ఉండండి.
అక్కడ కూడా
భవన్ ఉంటాను అక్కడ, భవన్
అక్కడ మాట్లాడుతున్నారు.
ఇక్కడ నుంచి చూసుకుని వెళ్దాం మనం, కొద్దిగా అంత వాతావరణం చూసుకొని.
1500 కుటుంబాలు 4000 ఓట్ల శాతం సార్ ఇక్కడ.
1150 మంది ఉన్నాం.
1150 మంది ఇల్లు కట్టించాం ప్రైమరీ ఇల్లు కింద. అయితే అది కొంతమంది పోయారు, 100 మంది పోయారు. దత్తాత్రేయ గారు మేము పోయి గృహప్రవేశం చేస్తే కేసులు కూడా అయినాయి. మీరు ఎంత కట్టారు?
మొత్తం ఐడిపిఎల్ అండి. ఇది
ఇక్కడ కంపెనీ ఉంది,
ఏ సంవత్సరం వేసింది ఇక్కడ?
40 ఏళ్ళు అయిందన్న, 40-50 ఏళ్ళు అయితే మా నాయన వాళ్ళు తాత వాళ్ళు అందరికీ
మామూలుగా నా 50 సంవత్సరాలు దాటిపోయింది. అగో సార్కు మన కాంతారావు సార్కు తెలుసు.
కాంతారావు అన్నకు పోతుంది కదా, చిన్న పిల్లలు మొన్న ఎంపీ ఫండ్ డ్రైనేజ్ రోడ్లో.
సరే ఎన్నుకున్నావు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం.
అనిల్
ఇట్లా పోతా, ఇట్లా ఉందా, ఇట్లా రాజు ఇక్కడ ఉందా, ఇట్లా ఉందా, ఇట్లా
అనిల్ రూట్ ఎట్లా పైకి వద్దు కదా, ఇక్కడ తీసుకొని అది
సీసీ నగర్.
అనిల్ ఇట్లా పోతా, ఇట్లా ఉందా, ఇట్లా రాజు ఇక్కడ ఉందా, ఇట్లా ఉందా, ఇట్లా?
అనిల్ రూట్ ఎట్లా పైకి వద్దు కదా, ఇక్కడ తీసుకొని అది సీసీ నగర్.
సీసీ నగర్. సీసీ నగర్.
ఎన్ని ఎకరాలు?
ఇది ఫస్ట్ అదేది నీ గుడి పక్కది ఎంత?
18 ఎకరాలన్న. 11 ఎకరాలు.
అది 13, ఇది
60 ఎకరాలు మొత్తం.
20 ఎకరాలు.
ఏంటది కంపెనీదా?
Company IDPL company.
IDPL company.
IDPL central government land.
Company మొత్తం 900 చిల్లర ఉంది.
2014 వరకు ఒక్కరిని రానియలే లోపలికి. 2014 వరకు ఒక్కరు రానియలే. 14 తర్వాత స్టార్ట్ అయింది.
అన్న కూడా అప్పటి నుంచి తిరుగుతున్నా చిన్న దగ్గర దగ్గర.
ఏ చైర్లు వేపియండి జర, చైర్లు కుర్మనా లోపల చైర్లు.
లేదా ఇట్లాంటి కాలనీలు ఇవన్నీ కూడా ఆనాడు గ్రామాలను వదిలిపెట్టి అక్కడ ఉపాధి లేకపోతే ఏదో కంపెనీల గ్రామాలను వదిలిపెట్టి అక్కడ ఉపాధి లేకపోతే ఏదో కంపెనీలో పనిచేసుకుందాం, పట్టణంలో పనిచేసుకుందామని చెప్పి అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఇట్లాంటి కాడ గుడిసెలు వేసుకున్నారు.
ఇక్కడ గుడిసె వేసుకున్నాడు, మనకు లైట్ లేదు, మనకు రోడ్ లేదు, మనకు టాయిలెట్ లేదు, ఏమీ లేదు. బతకడం కాబట్టి తప్పదు కాబట్టి మళ్ళీ ఊళ్ళలోకి వెళ్ళిపోలేక ఇక్కడే ఆ నరకాన్నంతా కూడా ఒక తరం అనుభవించింది. ఒక తరం. ఇంతకుముందు ఒక ఆయన చెప్తున్నాడు, మా నాయన వచ్చిండు, నేను ఇక్కడే పుట్టినా, నాకు ఇప్పుడు మలమలు మనమరాళ్ళు అయిండ్రు అని చెప్పి. అంటే మూడో తరం వచ్చింది. రెండవ తరం మూడో తరం వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ 40 గజాల జాగలో మనకు హక్కులు లేవు. రెండవది కనీసం బంగ్లా లేదు, బిల్డింగ్ లేదు. అంటే ఒక తరం అయిపోయిన తర్వాత రెండవ తరంలో మూడో తరంలో ఒకరేమో 20 వేసుకోవచ్చు, ఒకరు 50 గజాలు వేసుకోవచ్చు, ఒకరు 35-40 గజాలు ఉండొచ్చు. అందరికందరం ఒక 20 ఫీట్ల రోడ్లు వదిలిపెట్టుకొని, మెయిన్ రోడ్లు 30 ఫీట్లు 40 ఫీట్లు వదిలిపెట్టుకొని అందరం బిల్డింగ్లు కట్టుకునే స్తోమత లేకపోయినా అస్బెస్టాస్ షీకులు గోడ లెక్క పెట్టుకొని కప్పులు పెట్టుకొని నివసిస్తామని చెప్పిన ప్రయత్నం జరుగుతుంది. దీనికి కొంత రోడ్లు వేసుకున్నారు ఇప్పుడిప్పుడే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసుకున్నారు ఇప్పుడిప్పుడే. ఇంకా సరిపోయే పరిస్థితి లేదు. నేను నడుచుకుంటూ వచ్చినప్పుడు చూస్తుంటే ఆ పాత గుడిసెలు, ఆ గుడిసెలలో ఉండేటువంటి ప్రజలు ఎంత దీనావస్థలో ఉన్నారో అర్థమవుతుంది. ఈ పక్కకే ఇటు పక్కకు పోతే కూకట్ పల్లి పెద్ద పెద్ద భవంతులు ఉంటాయి, హైటెక్ సిటీ ఉంటుంది. హైటెక్ సిటీ ఉంటే మనం ఇక్కడున్నామా న్యూయార్క్లో ఉన్నామా అనేటువంటిది అనిపిస్తుంది. ఒకవైపు ఏమో గా జీవితాలు, ఇంకోవైపు ఏమో ఈ జీవితాలు. మేము ఎందుకు వచ్చినాం ఇక్కడికంటే, సరే ఒక పని చేస్తున్నప్పుడు కొంత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, నేను కాదంటలేను. ఓరి 50 గజాల జాగ ఉంటుంది, ఓరి 30 గజాల జాగ ఉంటుంది, ఓరి 15 గజాల జాగ ఉంటుంది. అందరికందరు 40 గజాల చొప్పున పంచుకోవాలంటే కొంత ఇబ్బంది ఉండే మాట వాస్తవం. కానీ నేను ఒక్క రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, సరే, పనిచేస్తున్న వాళ్ళ మీద రాళ్ళు పడతాయి, నేను కాదంటలేను. పనిచేస్తున్న వాళ్ళ మీద విమర్శలు వస్తాయి, కాదంటలేను. 90 మంది తృప్తిగా ఉండి 10 మంది తృప్తిగా ఉండకపోవచ్చు. ఆ 10 మంది లొల్లి పెట్టి మొత్తం ఆగం చేయొచ్చు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ 10 మంది కూడా అలగకుండా గులకుండా ఉండే పద్ధతిలో పెద్ద మనుషులు కూర్చొని కొంచెం ఉన్నంతలో మంచిగా చేసుకునే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నాను. రెండవది, మీరు సరే డబ్బులకు నాకు తెలిసి దీంట్లో ఎన్ని ఉంటాయో నేను కూడా ఇక్కడే ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. కొంతమంది ఆనాడు ఇక్కడ దిక్కులేక వచ్చిండ్రు, వాళ్ళ పిల్లలు కొంచెం మంచిగా చదువుకోవచ్చు, ఆయనకైనా మంచి బిజినెస్ దొరకవచ్చు, ఆయన పోయి ఎక్కడో సెటిల్ అవుతాడు. సెటిల్ అయితే కొంతమంది దానం చేయాలని పేదరికాన్ని అనుభవించిన పాపం ఈ భూమి పేదలకు ఇచ్చిపోతామని ఇచ్చిపోయి కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పి దాన్ని అట్లే అట్టి పెట్టుకొని ఓ షాప్ వేసుకొని కిరాయికి ఇచ్చేటోడు ఉంటాడు. ఇట్లా రకరకాలు ఉంటారు. కొంతమంది ఉత్తగానే వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు, కొంతమంది ఇచ్చి వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు, కొంతమంది వదిలిపెట్టకుండా దాన్ని కట్టి కిరాయికి ఇచ్చేటోడు కూడా ఉంటాడు. ఎంతమంది వచ్చిండ్రు, ఎంతమంది ఉన్నారు, నేను గురించి మాట్లాడతలేను. సరే, వచ్చినప్పుడు ఒక్కడ వచ్చినాం, కుటుంబం 2 తరాలు 3 తరాలు అయిన తర్వాత నలుగురు అయినరు, ఐదుగురు అయినరు, అంత అయింది. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ సాధ్యమైనంత మేరకైతే పేదోళ్ళు కాబట్టి ఎక్కడ ఎవరికి నోరు లేనోనికైనా నోరు ఉన్నోనికైనా, లీడర్ అయినా లీడర్ కాకపోయినా, లీడర్ ఉన్నా లేకపోయినా, పరిచయం ఉన్నా లేకపోయినా, అమాయకులైనా తెలియకలైనా నేను పనిచేసి పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు ఆనాడు ఎంపీలుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కావచ్చు, కొన్ని సౌకర్యాలు మీకు డబ్బులు ఇచ్చిండ్రు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, సరే మీరు లెక్క నాకంటే ఎక్కువ మీకు తెలుస్తుంది కాబట్టి కొంచెం చేసుకోండి. నేను కూడా మీకు ఇదంతా అయిన తర్వాత రోడ్ల కోసం, డ్రైనేజ్ కోసం నేను కూడా 40 లక్షలు 50 లక్షలు తప్పకుండా 1 కోటి రూపాయల పెట్టే ప్రయత్నం చేస్తాను. మీకు ఇక్కడ ప్రభుత్వ పరంగానేమో మీ పట్టాలు రాలేదు, ఇంకా మీ బస్తీలు ఇంకా గుర్తింపు పొందలే, అయినా నేనేమన్నా పెట్టించి మొత్తం ఇక ఆగిపోయిన వర్కును మళ్ళీ స్టార్ట్ చేసి పూర్తి చేసే జిమ్మదారి నాది. ఇక్కడ నేను చూస్తున్న దళిత బిడ్డలు ఉన్నారు, ఇక్కడ జెండాలు చూస్తుంటే సగరులు ఉన్నారు, ఇక్కడ సగరులు.
ముదిరాజులు ఉన్నారు ఇక్కడ. అంటే అన్ని కులాలు ఇక్కడ పేదరికమే కులం, ఇక్కడ ఈ కులాలు ఇక్కడ పేదరికమే కులం ఉంది కాబట్టి మీ మీ కులాల పరంగా కూడా కమ్యూనిటీ హాల్ కట్టుకుంటారు. ఎందుకు కమ్యూనిటీ హాల్ కట్టుకుంటారు? చుట్ట పైన వస్తాడు, ఇంట్లో పడుకోలేడు, ఆ కమ్యూనిటీ హాల్లో పడుకుంటాడు. ఎవరైనా చనిపోతారు, ఇల్లు వదిలిపెట్టే అక్కడ ఉంటుంది, కమ్యూనిటీ హాల్ వాడుకుంటారు. కులాల పరంగా ఏమైనా మంచో చెడో మాట్లాడుకునేటువంటి ఒక అడ్డా. అంటే కమ్యూనిటీ హాల్ అనేది ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలుసు, కమ్యూనిటీ హాల్ అనేది ఎంత ఉపయోగపడుతుందో మాకు తెలుసు. ఈ కమిటీ ఉంది కాబట్టి ఇక కూర్చున్నాం, మనం మాట్లాడుకోగలుగుతాం, లేకపోతే లేదు కదా. అందువల్ల మీరు కమ్యూనిటీ హాల్ కోసం ఏదైతే జాగాలు వదిలిపెట్టుకొని ఇవాళ మీరు వచ్చేసుకున్నారో, ఇలా కట్టుకున్నారు, ఇంకా మిగిలిపోయిన బ్యాలెన్స్ వర్క్ కావచ్చు, మొదలుపెట్టినటువంటి కమ్యూనిటీ హాల్ కావచ్చు, తప్పకుండా కొన్ని పైసలు ఇస్తా అని చెప్పి మీకు వాళ్ళు ఎవరెవరు ఉన్నారో నాకు తెలియదు, వాళ్ళు ఎవరికైనా కూడా. తర్వాత మీకు పర్మనెంట్గా ఇప్పటిదాకా లేదు, ఎల్ఆర్ఎస్ మీకు వర్తించదు కావచ్చు నాకు తెలిసి. ఇక్కడ నేను చూస్తున్నా, మనము కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఆరాటం, రియల్ ఎస్టేట్ బ్రోకర్లం కాదు మనం, భూములు అమ్ముకొని బాగుపడదామనేటువంటి ఆశ ఉన్నోళ్ళం కాదు. మన పక్కకే బ్రోకర్లు ఉంటారు, మన పక్కకు భూ కబ్జాదారులు ఉంటారు, వాళ్ళు ఆ పని చేస్తారు, మనకు సంబంధం లేదు. కాబట్టి తప్పకుండా ఈ పేదలు, మేము హైదరాబాద్లో 50 ఏళ్ల క్రితం 60 ఏళ్ల క్రితం ఎవరైతే ఉంటున్నారో అలాంటి వాళ్లకు న్యాయంగా ఇవి ఇవ్వాల్సి అక్కరున్నది. కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వాలు ఏమో దృష్టి పెడతాయి, కొన్ని కొన్నిసార్లు పెట్టవు. కానీ ఏదో ఒకటి తప్పకుండా చేసి మీ పర్మనెంట్ దానికోసం కూడా నా వంతు సహకారం మీకు అందిస్తాను. కానీ నేను మీకు తెలుసు, నేను ఆ 25 ఏళ్ళ మీ పిల్లల పని చూస్తున్నారు, మీరు నాకు 25 ఏళ్ళుగా చూస్తున్నారు. మేము మా వాడేంది, మా వేడేంది, మా దృష్టి ఏంది, మేము ఎవరి కోసం పనిచేస్తాం, ఎట్లా పనిచేస్తాం అనేది నేను మీకు చెప్పాల్సిన అక్కడ లేదు, ఎందుకంటే మీకు అన్నీ నాకంటే ఎక్కువ తెలుసు కాబట్టి. కాబట్టి డెఫినెట్గా నేను ఇక్కడనే ఉంటా అందుబాటులో. నేను వేరే వాళ్ళకు ఇక్కడనే ఉంటాను, నాకు చాలామంది వచ్చిన ఉన్నారు మా ఇంటికి. మీరు ఏ పని ఉన్నా రండి, నేను పని చేసి పెట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తూ. కానీ నాకు నచ్చంది ఒకటి ఉన్నది, పేదోళ్ళు ఏడవద్దు, అన్యాయం జరిగిందని చెప్పి అడగద్దు, అన్యాయం జరిగిందని చెప్పి అడగద్దు, అలగద్దు, గులగద్దు. తర్వాత మమ్మల్ని పట్టించుకుంటూ లేరా అనేటువంటి భావన కూడా ఉండద్దు. పట్టించుకుంటూ మేము ఉన్నాం కాబట్టి ఉన్నంతలో న్యాయంగా ధర్మంగా మంచి చేసే ప్రయత్నం చేయమని. అందరికీ ఒకే రకమైన తెలివి ఉండకపోవచ్చు, అందరికీ ఆ శక్తి ఉండకపోవచ్చు. శక్తి ఉన్నోడు శక్తిలో దారపోస్తాడు, తెలియడానికి తెలిసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నం చేసి కొట్లాటలు పెట్టుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. కొట్లాటలు పెట్టుకుంటే మీలో మీరు కొట్లాటలు పెట్టుకుంటే మీకు మంచి జరిగేటువంటి ఆస్కారం లేదు. మీకు తెలుసు, కొట్లాటలు పెట్టుకున్న కుటుంబాలు బాగుపడవు, గ్రామాలు బాగుపడవు, బస్తీలు కూడా బాగుపడవు. కాబట్టి మీలో మీరు కూర్చొని కొట్లాటలు లేకుండా ఉంటే మరింత ఎక్కువ సపోర్ట్ చేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు అర్థం చేసుకొని దాన్ని ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఇంత గొప్పగా పొద్దున వస్తా అని చెప్పిన. ఇలా నా ఇంటికానే కాంతారాజు గారు చూసిండ్రు, నా ఇంటికానే 2000 మంది దాకా వచ్చింది. ఇలా పొద్దున ఆదివారం కాబట్టి వస్తుంటారు కాబట్టి లేట్ అయింది. మీరు 9 గంటల నుంచి వెళ్ళి ఎండలో ఇలా వెయిట్ చేసిండ్రు. మీ ప్రేమకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాటిస్తూ నమస్కారం. భారత్.